ప్రభుల వారు ఎంతగానో ప్రేమించినాడు. అందుకొరకే మధ్యాహ్న కాల సమయంలో మీ మధ్యకు యేసు ప్రభు వారి యొక్క మంచి వర్తమానం తీసుకొని వచ్చినాం. మీరందరూ ఇక్కడ ఉన్న కొన్ని నిమిషాలు ఈ దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ లోకంలో జన్మించిన ప్రతి మనిషి కూడా ఎంతగానో కష్టపడతా ఉన్నాం, ప్రయాసపడతా ఉన్నాం. ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు కష్టపడతా ఉన్నాం, పనిచేస్తా ఉన్నాం. దేని కొరకు అంటే మనం మంచిగా ఈ లోకంలో జీవించాలని, మంచి ఆహారం మనం భుజించాలని, మంచి వస్త్రాలు మనం కట్టుకోవాలని, మంచిగా మనం బ్రతకాలని నుంచి సాయంకాలం వరకు కష్టపడుతున్నాం, పనిచేస్తా ఉన్నాం. ఇవంతా ఎందుకంటే మన శరీరాన్ని సుఖపెట్టడం కోసం. ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టించుకున్నాం మన శరీరాన్ని సుఖపరచుకోవడానికి, మన మన యొక్క శరీరం సుఖంగా బ్రతకడానికి. అయితే వీటన్నిటి గురించి మనం ఆలోచన చేస్తా ఉన్నాం, కానీ మనలో ఉన్నటువంటి ఆత్మ గురించి మనం ఎప్పుడైనా ఆలోచన చేసినామా? ఈ ఆత్మ దేవుడు పెట్టినటువంటి దీపం కనుక నరుని ఆత్మ దేవుడు పెట్టినటువంటి దీపం అని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక ఈ దీపము దేవుడు పెట్టింది కనుక ఈ దీపము, ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్లాల్సిందే. సోదరి సోదరుడా, ఈ సత్యాన్ని నువ్వు గ్రహించినావా? నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావు? ఎప్పుడైనా ఆలోచన చేసినావా? నువ్వు అనుకోవచ్చు చనిపోయిన తర్వాత ఏముందో ఎవరు చూశారో నువ్వు అనుకోవచ్చు. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా పరలోకం అన్నది నిజం, పరలోక రాజ్యం అన్నది నిజం. పరలోకం, స్వర్గలోకం, దేవుడుండే ప్రదేశం ఉంది. ఎందుకంటే ఉదాహరణకు మీకు అర్థమయ్యేదానికి చెప్తాను. మన తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడు ఈ లోకం ఉందని మనకి ఎవ్వరికి కూడా తెలియదు కదా. అయితే తల్లి గర్భంలో నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత ఈ లోకం ఉంది అని మనకు తెలిసింది, ఈ లోకంలో ఉన్నవి అని మనకు తెలిసింది, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా మనకు కనబడుతున్నాయి, వాటిన్నిటిని మనం చూస్తా ఉన్నాం. అలాగే నువ్వు మరణిస్తే నీకు స్వర్గము నరకం రెండు కనబడతాయి. సోదరి సోదరుడా, నరకం నీ కొరకు కాదు దేవుడు సృష్టించింది. నరకము సాతానుకు దాని దూతలకు. అయితే నువ్వు పాపం చేయటం బట్టి నరకానికి నువ్వు వెళ్ళేవాడుగా ఉంటా ఉన్నావు. కనుక నువ్వు నరకానికి వెళ్ళట యేసయ్యకి ఇష్టం లేదు. అందుకే నిన్ను ప్రేమించి నీ కొరకు ఈ లోకానికి దిగి వచ్చి సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నీ పాప జీవితాన్ని వదిలిపెట్టి నువ్వు బయటికి రా. ఎంత కాలం నువ్వు పాపంలో జీవిస్తావు? పాపమే తినుచు, పాపమే త్రాగుచు, పాపంలో సుఖిస్తూ, పాపంలో నువ్వు మరణిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. నిన్ను తప్పించే నాథుడు లేడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఈ పాపం నుంచి విడుదల పొందగోరుచున్నావా? నీ జీవితంలో శాంతిని చూడగలుగుతున్నావా? సమాధానాన్ని కోరుకుంటున్నావా? అయితే యేసు ప్రభు నిన్ను ప్రేమతో పిలుస్తా ఉన్నాడు. జీవితంలో నెమ్మది కోల్పోయి, శాంతి కోల్పోయి, సమాధానం కోల్పోయి, ఆదరణ లేక నాకెవరు దిక్కులేరని బాధపడుతున్నావా? నీ కొరకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించు. నీ జీవితంలో నువ్వు నెమ్మది, శాంతి, సమాధానం పొందాలంటే యేసు ప్రభు చెంతకురా. యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు దేవా, నీ రక్తంతో నా పాపం కడుగు అని ఒక ప్రార్థన చేసుకుంటే ఈ కొమరంపల్లె గ్రామంలో నివసిస్తున్న నిన్ను యేసు ప్రభు ప్రేమిస్తున్నాడు. నీ పాపమంతా కడుగు కడుగుతాడు, పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, నీతిమంతునిగా చూ నిన్ను సిద్ధపరుస్తాడు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో నిన్ను తనతో కూడా తన సింహాసనం మీద తనతో కూడా నిన్ను కూర్చుని పెట్టుకోవాలని దేవుని యొక్క సంకల్పం. ఆలస్యం చేయవద్దు సహోదరుడా. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని నరకంలో ప్రవేశించడం వానికి ఏ ప్రయోజనం? అన్నీ సంపాదించినావు, నీ జీవితంలో పాపక్షమాపణ పొందకుండా, యేసు ప్రభుని అంగీకరించకుండా ఈ లోకం విడిస్తే నీ కొరకు అగ్నిగుండం కాచుకొని ఉంది. సోదరి సోదరుడు, అలాగ నువ్వు ఉండొద్దు. ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం.